నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to another video. So ఇక్కడ ఈరోజు అయితే మేము లోకల్లోనే మా ఆఫీస్ నుంచి ఒక పది కిలోమీటర్లు ఏమో ఉంటుంది వర్క్ చేయడానికి వచ్చినాము. ఇది వచ్చేసి ఇల్లు కాదు, తోట, కొబ్బరి తోట. చూడండి, మొత్తం కొబ్బరి తోట ఉంది ఇక్కడ. ఇది ఎన్ని ఎకరాలు ఉందంటే దాన్ని కస్టమర్కి అడిగినా, అడిగితే కస్టమర్ ఉండి ఒక పది పద పదిహేను పదిహేను నుంచి పదిహేను ఏమో చెప్పిండు, మాక్సిమం మర్చిపోయినా. పదిహేను ఎకరాల కంటే పెద్దనే ఉంటుంది. సో ఈ తోటలోనైతే మేము వర్క్ చేయడానికి వచ్చినాము. చూడండి ఇక్కడ ఎలా ఉందో తోట. ఆఫ్రికాలో కూడా కొబ్బరి తోటలు ఉన్నాయి. ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడ కొబ్బరి తోటకి, తెలియదు ఎలా ఉంటుందో. తిరుగుతున్నారు అక్కడ, మాది వర్క్ అయితే చేస్తున్నారు. ఒక్కనే ఇక్కడ మెయిన్ రోడ్లు ఉన్నాయి చూడండి, చూపిస్తా రోడ్డు. ఇట్లా రోడ్డును పట్టుకొని తిరుగుతానే ఉన్నా, ఎటు చూసినా మొత్తం కొబ్బరి తోటలే. ఇంకేమైనా ఉంటాయా అని చూస్తున్నా కానీ ఇక్కడ కొబ్బరి తోట తప్పితే ఏం లేదు. ఇవి ఇంకా పెద్ద గాలి, ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఒక్కటి కూడా పెద్ద చెట్టు లేదు ఇప్పటివరకు. చూద్దాం, తిరుగుతా ఉందాం, ఏమన్నా కనిపిస్తే చూద్దాం. ఎన్ని రోడ్లు ఉన్నాయంటే ఈ తోటలా చాలా రోడ్లు ఉన్నాయి అసలు. ఎటు పోతున్నానో నాకే తెలుసలేదు, పోతా ఉన్నా. చూద్దాం ఏమేమి కనిపిస్తుంది ఏంటి అని చెప్పి, కొత్తగా ఏమైనా కనిపిస్తుందా అని చెప్పి తిరుగుతున్నా, చూడాలి ఇక. భలే ఉంది కదా తోట అసలు, వ్యూ అయితే భలే ఉంది. చాలా డేస్ తర్వాత ఇలా చెట్లలో పనిచేసుడు, చెట్లలో తిరుగుడు. మొత్తం సిటీలో ఇక్కడ ఆఫ్రికాలో ఎట్లా అంటే బోర్లు మొత్తం ఇల్లుల కాడ ఉంటాయి, లేదంటే స్కూల్స్ కాడ, లేదంటే కాలేజీల కాడ. ఇక్కడ వ్యవసాయం అనేది చూడలేను ఇప్పటివరకు, వ్యవసాయం కాడ అసలు పాయింట్ వేయలే. ఫస్ట్ టైం నేను వేసేది ఇక్కడ కొబ్బరి తోటలో. ఇక్కడ మన లెక్క మనం ఇండియాలో ఎట్లా అంటే మొత్తం బోర్స్ వచ్చేసి ఆ వ్యవసాయాలు అంటే మనం పండించే పంట పొలాల దగ్గర వేసుకుంటాం, ఇంటి దగ్గర వేసుకుంటాం, అన్నిటి దగ్గర వేసుకుంటాం. కానీ ఇక్కడ ఏముండదు, ఇక్కడ ఓన్లీ ఇల్లుల కాడ, కాలేజీల కాడ. ఫస్ట్ టైం వచ్చింది ఇక్కడ తోటలకి. ఇక్కడ తోటలో పెద్ద లోయ అనేది ఉంది. ఇక్కడ తోట మధ్యలో బావిలాగా ఉంది చూడండి, తోట మధ్యలో ఎలా ఉందో బావిలాగా, పెద్ద గుంతలాగా ఉంది. ఇది కాలువనేమో అనుకుంటున్నా, అట్లా ముందుకు కూడా ఉంది కాలువ కావచ్చు మేబీ. కానీ అయితే మొత్తం కొబ్బరి చెట్లు తప్ప అసలు ఏమి లేవు ఇక్కడ. ఎటు చూసినా మొత్తం కొబ్బరి చెట్లే. సో వర్క్ కాడికి అయితే వెళ్దాం మరి, చూద్దాం వర్క్ ఎలా అవుతుంది ఏందని. వర్క్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఈ పాయింట్ కూడా అయిపోయినట్టే. చూద్దాం ఈ పాయింట్ ఈరోజు అవుతుందా మరి రేపు అవుతుందా. నాకెందుకో తేడా కొడుతుంది, ఎందుకంటే డౌన్ సైడ్ రౌత్ అనేది రాలేదు. తొమ్మిది రాడ్లే మోసినాము, కింద అనేది చాలా ఇసుక అనేది ఉంది. సో ఇసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది మాకు ఇక్కడ వర్క్ చేయడానికి. చూద్దాం, ఆ ఐరన్ కేసింగ్ అయితే వేస్తున్నాము. ఐరన్ కేసింగ్ వేసి తొమ్మిదో రాడ్ కింద మంచిగా ఉంటాయి కదా, మంచిగా లేకపోతే మాత్రం వర్క్ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
సో ఎంత తొందరగా అయిపోతే అంత బెటర్, ఎందుకంటే ఈ చెట్లలో స్టే చేయలేరు. ఆఫీస్ దగ్గరనే ఒకవేళ పాయింట్ అయిపోతే వెళ్ళిపోతాం, కానీ ఆఫీస్కి ఎవరైనా ఒకరు వర్కర్స్ అయితే ఉండాలి బండితో పాటు. సపోర్ట్ అయితే తీసుకెళ్ళవచ్చు కానీ రిగ్గు తీసుకెళ్ళలేము కదా. సో ఇబ్బంది అయితే ఈ చెట్లలో నైట్ టైం ఉండడం కానీ. అందుకని చెప్పి ఈ రోజే ఎంత ఫాస్ట్గా వీలైతే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేయాలి. ఓకే చూద్దాం మరి వర్క్ అయితే వెళ్దాం. సో ఇదే ఏరియాలో అనమాట మనం వర్క్ చేసేది. ఇప్పుడు ఈ ఏరియా వచ్చేసి ఓపెన్ ఉంది, మేము బోరేసే ఈ ఎక్కువ ఏరియానే ఓపెన్ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఫామ్ హౌస్ లాగా కడతారట కస్టమర్కి అడిగిన, అందుకని చెప్పి ఇక్కడ బోర్ అయితే వేసుకుంటుండు. ఇదే మేము వేసే బోర్ ఇక్కడ. అవి అక్కడ ఉన్నాయి చూడండి పెద్ద పెద్ద చెట్లు, ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం. చూడండి ఇక్కడ ఎంత పెద్ద చెట్టు ఉందో నా వెనకాల. ఈ చెట్టు చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో, బ్యాక్ కెమెరాతో చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. అసలు ఇదేం చెట్టు కూడా తెలియదు, సన్నగా ఉంది. చూడండి ఎంత సన్నగా ఉందో, సన్నగా ఉండి చాలా హైట్ ఉంది. చూడండి కొబ్బరి చెట్టు ఇది. కొబ్బరి చెట్టు మనకు తెలుసు ఎంత హైట్ ఉంటుంది. ఆ కొబ్బరి చెట్టుకి ఇంకా హైట్ ఉంది అది. అసలు ఇదేం చెట్టు ఏమో తెలియదు మనకి. మనలైతే వర్క్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇంకొక రెండు మీటర్లు అయితే మనకి తొమ్మిది రాడ్ దాకా ఐరన్ కేసింగ్ అనేది అయిపోతుంది. సో ఐరన్ కేసింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి హ్యామర్ వేసి కింద అయితే డౌన్ సైడ్ చెక్ చేయాలి రౌతు. డౌన్ సైడ్ రాక్ మాత్రం మంచిగా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. కంటిన్యూ డ్రిల్ చేస్తే వాటర్ వచ్చేంత వరకు వాటర్ వచ్చి ఆ కేసింగ్ చేసేసి అయిపోతుంది. సో చూద్దాం మరి ఎలా అవుతుంది వర్క్ ఇక్కడ. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ. వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. పన్నెండు రాడ్ వేసినాము. ఆ పన్నెండు రాడ్ దాకా కూడా కింద రాక్ అనేది మంచిగా లేదు, రౌత్ అనేది మంచిగా లేదు. సో కొద్దిగా వాటర్ అవుతుంది. సో ఒక అర్ధ గంట సేపు ఆగుతాం. పన్నెండు రాడ్ వేసి బంద్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి చూస్తాం, ఒకవేళ వాటర్ ఏమన్నా వస్తాయా రావా అని చెప్పి. ఒకవేళ వాటర్ వస్తే మాత్రం కేసింగ్ అయితే వేస్తాం పన్నెండు రాడ్ దాకా. చూడాలి అది ఎట్లయితుంది పాయింట్ వరకు సక్సెస్ అవుతుందా కాదా లేదు తెలియదు. ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే తెలుస్తుంది. మొత్తం ముసుకనే ఉంది అసలు, ఎంత దారుణంగా ఉందంటే అసలు. చూడండి నేను ఒకసారి వీడియో పెడతా.
ఆ క్లిప్ చూడండి, ఇసుక అనేది ఎలా ఉంటుందో అలా ఉంది అసలు. మొత్తం ఇసుక వాటర్ మిక్స్ అయి ఉంది, అర్థం అవ్వట్లేదు అసలు. చూద్దాం ఎలా అవుతుందో పాయింట్, ఈరోజు అవుతుందా కాదా అనే డౌటే ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు రాత్రి ఏడవుతుంది. అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కసారి కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు ఇందాకనేమో ఒక ఫైవ్ మినిట్స్ అవుతే కొలాప్స్ అయితే కాలేదు. సో ఇంకొక ట్వంటీ మినిట్స్ వరకు ఒకసారి ప్లెస్సింగ్ చేస్తాం. ప్లెస్సింగ్ చేసిన తర్వాత ఎక్కువ కొలాప్స్ కాకపోతే, కొలాప్స్ అనేది కాకపోతే రేపు మార్నింగ్ వచ్చి కంటిన్యూ చేస్తాం వర్క్. చూద్దాం మరి రేపు మార్నింగ్ వచ్చి ఎలా అవుతుందో ఏంటి అన్నది.
నమస్తే నమస్తే.
ఎలా ఉన్నారు?
నమస్తే.
ఎలా ఉన్నారు?
గాలే గాలే న్యూస్.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నావా?
చిన్నవా?
ఏం చేస్తున్నావు?
ఎంఎస్ నో.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నిన్ననైతే మనకి వర్క్ అయితే కంప్లీట్ కాలేదు. ఇప్పుడైతే వచ్చినాం మళ్ళీ. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడైతే వర్క్ అయితే ఒకసారి స్టార్ట్ చేయాలి. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత చూద్దాం వర్క్ ఎలా ఉంది, మంచిగా ఉందా లేదా, డౌన్ సైడ్ ఏంది అని చెప్పి. వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నాము. కింద రౌత్ అనేది మంచిగా అయితే ఉంది ఇప్పుడు, ఏం కాదు. ఇప్పుడు పదమూడో రోజుకి మనకి రౌత్ అనేది మంచిగా వచ్చింది. ఇప్పుడైతే వాటర్ వచ్చేంత డ్రిల్ చేస్తాము కంటిన్యూగా వర్క్.
మొత్తానికి కొబ్బరి తోటలో అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకొని ఎప్పటిలాగానే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి ఎప్పటిలాగానే రోజులాగా బండ్లు అయితే లోపల పార్క్ చేసుకుంటున్నాము.
సో చూసారు కదా, ఇది ఈరోజు వ్లాగ్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ గంట కొట్టడం మర్చిపోకండి. So thank you watching for my video. Love you all. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.